సైబర్ నేరాలకు గురైన వారు ట్రోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేసి ఫిర్యాదు చేయండి. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు. సైబర్ నేరాల పట్ల తస్మాత్ జాగ్రత్త. సైబర్ నేరాలపై అవగాహన పెంచుకుందాం. సైబర్ నేరాలకు చెక్ పెడదాం. నేతన్నల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. నేత పరిశ్రమ యజమానులు, ఆసాములు, కార్మికులతో సమావేశంలో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క నలభై రూములు, యాభై రూముల వరకు కూడా అంచెలంచెలుగా.
పర్ఫార్మెన్స్ అనేది ముఖ్యంగా అందరూ.
అనలైజ్ చేసి గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. నాకు కూడా ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి ఈ మీ సమస్య త్వరలో పరిష్కారం చేయాలంటే మళ్ళీ అనాలిసిస్ చేసి పెట్టాలి. సెక్రటరీ గారు కూడా వస్తారు మీరు త్వరలో, అండ్ మినిస్టర్ గారు కూడా వస్తారు. మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది ఈ మీటింగ్ తర్వాత. సో దయచేసి మీరు మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి. అండ్ మీ పరి పరి- మీ అన్ని పనికి పరిష్కారం ఆ, మనం చేపిద్దాం అండ్ ముందుకు పోదాం. అండ్ మీకు ఎక్కడైనా సమస్య ఉంటే, డిస్ట్రెస్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం. మీరు దయచేసి వాళ్ళ సమస్య మాకు ముందే చెప్పండి. సో ఇది ప్రిలిమినరీ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడతాము. నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో ఇంకా చెప్పడం జరుగుతుంది. Thank you sir.